Premier league cricket tournament నిర్వహిస్తాం. ఎందుకోసం నిర్వహిస్తాం? ఎవరి కోసం నిర్వహిస్తాము? మీకోసమే. ఈ కార్యక్రమానికి మన పిలవంగానే మనకు ఇద్దరు ముఖ్య అతిథులు వస్తామని కార్యక్రమాన్ని మనకి ఇచ్చినారు. గౌరవనీయులు అలంపూర్ శాసనసభ్యులు MLA పేరు చెప్పారు మీరు? పేరు చెప్పారా? వినిపించలేదు. పేర్లు చెప్పలేదు. Vijyudu. Okay, good. మనము అయిజ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్స్ ఇది 8వది. 7 గతంలో నిర్వహించుకున్నాం. ప్రతిసారి 3వ తారీఖు, 4వ తారీఖులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని 13వ తారీఖు రోజు, 14వ తారీఖు రోజు మనము ముగింపు కార్యక్రమాన్ని చేపట్టుకున్నాం. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని 10 రోజులు అయిజ పట్టణానికి చెందిన యువకులందరూ ఈ గ్రౌండ్ లో ఉంటారు. గత వారం రోజులుగా ఈ గ్రౌండ్ ఇంత మంచిగా చదునుగా తయారు కావడానికి వారు రాత్రి పగలు కష్టపడి ఈ గ్రౌండ్ వాళ్ళు చక్కదిద్దినారు. మరి వారికి ఏమంటే ఇంట్రెస్ట్ అంటే ఈ హాలిడేస్లో, సెలవుల్లో వారు ఎన్నో పనులున్నా కూడా 10 రోజులు కొత్త వచ్చే తరానికి కానీ మరి విద్యార్థిని విద్యార్థులకు కానీ ఆదర్శంగా ఉండాలా. ఆట పోటీలు నిర్వహిస్తే, ఆటలు ఆడితే మనిషి యొక్క దేహదారుఢ్యం చేసే శక్తి, అదేవిధంగా మరి మనిషి యొక్క మానసిక ప్రవర్తనలో మార్పు అని చెప్పని వారు ఈ ఆట పోటీలను నిర్వహిస్తూ వస్తున్నారు. దీనికి మమ్మల్ని గ్రామంలో పెద్దలుగా యువకులు వచ్చి, అన్న, మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తాము, మీరు మీ యొక్క సంపూర్ణ సహాయ సహకారం కావాలని చెప్పంటే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారికి వెన్నుదన్నుగా ఉండి 10 రోజులుగా ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ క్రికెట్ పోటీలు నిర్వహించడం లేదు. కానీ అయిజ పట్టణంలో ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నాం. అయిజకే గర్వకారణము. ఎందుకంటే జోగులాంబ గద్వాల జిల్లాలో ఎక్కడ నిర్వహించని విధంగా ఇంత పెద్ద ఎత్తున పోటీలు నిర్వహించి మనం ఆదర్శంగా నిలుస్తున్నాము. మరి మీరు చేసే పనికి మేము కొంత సాయంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి మరి మీకు తోడ్పాటు అందిస్తున్నాము. మీరు ఇదే విధంగా ఇప్పుడు ఏ విధంగా అయితే ఆటల్లో మీ యొక్క ఇది ప్రదర్శిస్తున్నారో భవిష్యత్తులో కూడా మీరు ఇదే విధంగా ఆట పోటీల్లో మీ యొక్క శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి అయిజకు మరి ఒక పేరు తీసుకోవాలని చెప్పని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి మానవపాడు మాజీ సర్పంచ్ రవి వచ్చినారు, జిల్లా మత్స్యశాఖ సంఘం అధ్యక్షులు గోపాల్ వచ్చినారు. వారికి కూడా మనందరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.